ప్రేమ ఇదిగో గనులార భావంబు నందిలియరే. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును, పరలోక జీవంబు మనకబ్బును.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుడు తల్లుల కొరకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను మనం ధ్యానం చేసుకుందాం. విలాప వాక్యాల్లో చూసినట్లయితే దేవుడు అక్కడ తల్లులకు ఒక ఆజ్ఞ ఇస్తున్నారు. ఏమని? రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణం కొరకు మొరపెట్టుము. నీ పసిపిల్లల ప్రాణం కొరకు మొరపెట్టాలి. ఎందుకంటే మరణం గుమ్మాలు ఎక్కుచున్నది, మరణం ప్రవేశించబోతుంది. నీ పసిపిల్లలను యవ్వనులను మరణం ముట్టడి వేయబోతుంది. కాబట్టి నీవు పసిపిల్లల ప్రాణం కొరకు మొరపెట్టు అని దేవుడిచ్చిన గొప్ప ఆజ్ఞను మనం అక్కడ చూస్తున్నాం. తల్లులారా, మీరు చేయవలసింది ఏమిటంటే బిడ్డలకు జన్మనిచ్చినటువంటి ఒక మహత్తరమైన గొప్ప కార్యాన్ని మీరు జరిగించారు. బిడ్డలకు జన్మనిచ్చేటువంటి కార్యక్రమం మీరు చేయటం వర్ణాతీతమైంది, వర్ణించలేం. ఆ బాధ, ఆ శ్రమ, ఆ వేదన వర్ణించలేం. అలాగే ఒక జీవికి ప్రాణాన్ని పోశారు, ఒక జీవిని లోకానికి తీసుకువచ్చారు. ఒక జీవిని లోకానికి తీసుకువచ్చిన మీరు ఆ జీవిలో ఉన్న ఆత్మను నిత్యత్వానికి చేర్చే బాధ్యత, ఆ జీవి యొక్క ఆత్మను నిత్యత్వానికి చేర్చే బాధ్యత మీదై ఉన్నది. ఎందుకంటే ఒక బిడ్డకు జన్మనివ్వటానికి ఎంత కష్టాన్ని అనుభవించాలో, ఒక మనిషికి లోకానికి ప్రవేశాన్ని కలిగించడానికి ఎంత ప్రయాసపడాలో అది మీకు మాత్రమే తెలుసు. ఆ బిడ్డ యొక్క విలువ మీకు ఎక్కువ తెలుసు. ఆ బిడ్డ విలువ ఘనంగా తెలిసిన వారు కనుక ఆ బిడ్డలో ఉన్నటువంటి ఆత్మ నిత్య రాజ్యం ప్రవేశించాలని నిత్యము మీరు మొరపెట్టవలసిన వారై ఉన్నారు. తల్లులారా, తల్లులారా, మీ కొరకు బ్రతకండి, మీ బిడ్డల కొరకు బ్రతకండి, మీ బిడ్డల కొరకు జీవించండి, మీ బిడ్డల కొరకు అంగలార్చండి, మీ బిడ్డల కొరకు రోధించండి. వారి కొరకు మీరు ఎంత ప్రయాసపడగలరో, వారి ఆత్మీయ జీవితం కొరకు ఎంత ప్రయాసపడగలరో అంత ప్రయాసపడండి. చూడండి, జంతువులు బిడ్డలను రక్షించుకుంటున్నాయి, పక్షులు బిడ్డలను రక్షించుకుంటున్నాయి. ఆ బిడ్డలను రక్షించ వాటి దేహాలను కాపాడుతున్నాయి. వాటికి ఉండేది దేహాలు మాత్రమే కనుక బిడ్డల యొక్క దేహాలను కాపాడటానికి అవి పడే ప్రయాసాలు మీకు అర్థం కాదు. నేను ఒకసారి చూశాను, ఒక కోడి తన పిల్లలను రక్షించుకోవటానికి, కాకి నోటి నుండి రక్షించుకోవటానికి చెట్టు మీద వాలిన కాకిని తరమడానికి చెట్టు అంత ఎత్తుకి ఎగిరింది కోడి. చూడండి, కోడి అంత ఎత్తు ఎగరటం కష్టం. కారణం ఏంటంటే భారీ దేహం ఉంటుంది. ఎక్కువ దేహం వల్ల, ఆ భారీ దేహం వల్ల కోడి ఎగరలేదు. అయినా బిడ్డను కాపాడుకోవటానికి ఎగిరింది. నువ్వేం చేస్తున్నావు? బిడ్డను కాపాడుకోవటానికి ఎంత ప్రయాసపడుతున్నావు? తల్లి, నువ్వు ఈ బిడ్డకి ఈ లోకంలో కావాల్సినవి సమస్తము సమకూరుస్తున్నావు. అది నిజమే, దాన్ని కాదనను. అది ఎవరు చేసే పని కాదు, నువ్వు మాత్రమే చేస్తున్నావు. బిడ్డ ఆహారాన్ని సమకూరుస్తున్నావు, బిడ్డకు వస్త్రాలు సమకూరుస్తున్నావు, బిడ్డకి చదువును సమకూరుస్తున్నావు, బిడ్డకు ఆరోగ్యాన్ని సమకూరుస్తున్నావు, బిడ్డకు కావాల్సిన ఈ లోకంలో ఉన్న వాటిని అన్నీ సమకూర్చుతున్న నీవు బిడ్డలో ఉన్న ఆత్మను గ్రహించలేకపోతున్నావు. బిడ్డలో ఉన్న ఆత్మను గ్రహించలేకపోతున్నావు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. రేయి మొదటి జామున పసిపిల్లల ప్రాణం కొరకు మొరపెట్టుము అని విలాప వాక్యాల్లో రాయబడి ఉంది కదా. తల్లి, నీ పనిది, నీ పనిది. బిడ్డల ప్రాణాల కొరకు మొరపెట్టడం నీ పని. బిడ్డల ప్రాణాల కొరకు మొరపెట్టడం నీ పని. రేయి మొదటి జామున అంటే ఉదయం ఇదిగో కాదు, రేయి మొదటి జాము అంటే సాయంత్రం, అంటే 6 నుంచి 9 వరకు. ఎందుకంటే జాములు ప్రారంభించబడేది సాయంత్రం నుండే కానీ ఉదయం నుంచి కాదు. కాబట్టి ఆ సాయంత్రం 6 నుంచి 9 వరకు బిడ్డల ప్రాణాల కొరకు నువ్వు మొరపెట్టాలి. ఆ పనిని దేవుడు నీకు అప్పగించాడు. తల్లులారా, దేవుడు బిడ్డల కొరకు ప్రార్థించే పనిని మీకు అప్పగించారు. బిడ్డలకు జన్మనిచ్చే పనిని మీకు అప్పగించారు. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టునని చెప్పి బైబిల్లో రాయబడినట్లుగా జ్ఞానముతో మీ బిడ్డలను మీరు పరలోక రాజ్యానికి కట్టబడేవారిగా జీవించాలని అదే జ్ఞానం అని చెప్పి రాయబడి ఉంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమని చెప్పి రాయబడి ఉంది. ఏం చేస్తున్నావు తల్లి? నీ బిడ్డల కొరకు ఏం చేస్తున్నావు? నీ బిడ్డల కొరకు ఎలా ప్రయాసపడుతున్నావు? యేసయ్య చెప్తున్నారు. ఆయన సిలువ మోస్తున్నప్పుడు ఆయన చూసి ఏడుస్తున్న స్త్రీల వైపు తిరిగి ఆయన ఇలా చెప్తున్నారు, అమ్మలారా, నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. వారు పచ్చి మృగానికి ఎలా చేసినట్లయితే ఎండిని దానికి ఏమి చేతురో కదా. అంటే జీవం కలిగిన నాకే, నీతి కలిగిన నాకే ఎలా చేస్తున్నప్పుడు ఇదిగో నీతిలో తొలగిపోయి అవినీతిలో పండిపోయి ఎండిపోయిన నీ బిడ్డలను ఏం చేస్తారో కదా. కాబట్టి వారి కోసం ఏడు, వారి కొరకు మొరపెట్టు అని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియ సహోదరి సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించేయి. రేయి మొదటి జామున, రేయి మొదటి జామున, రేయి మొదటి జామున నీ పసిబిడ్డల ప్రాణం కొరకు మొరపెట్టు. అంతేకాదు, ఇదిగో నీ పిల్లలు ఇదిగో భయంకరమైనటువంటి శ్రమల్లో ఇరుక్కోకముందే వారి ఆత్మీయ జీవితం కొరకు ప్రార్థించేయి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా దేవ, ప్రభా, బిడ్డల కొరకు మొరపెట్టే తల్లులుగా ఈ తల్లులను బలపరిచే దేవుడు అని, స్థిరపరిచే దేవుడు అని నమ్ముతున్నానయ్యా. దేవా, మీ దయకు స్తోత్రాలు తెలియచేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును అడిగి వేడుకుంచున్నాం తండ్రి, ఆమేన్.
వాక్య సత్యంబుతో చేసెను. సర్వోపకారి తండ్రి మన మీద జాలి పరుడైయుండెను.